Site ఎకరం ఐదు గుంటలండి. ఇది విలేజ్ కానుకొని ఉంటుంది. ఇది రోడే, ఇది ఈ రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంది సైటు. చూపిస్తాను అది కూడా. ఇది విలేజ్ చూడండి, మనకి ఈయనే ముందే డాంబర్ రోడ్డు. మళ్ళీ ఆ అవతల సైడ్ ఆ యాప చెట్టు ఉంది కదా, అక్కడ సీసీ రోడే. ఇది సెకండ్ బిట్ ఆ రోడ్డుకి. చుట్టూ జాలి ఫెన్సింగ్ ఉంది. ఇలా బోర్ ఉంది కదా, చుట్టూ జాలి ఫెన్సింగ్ వేసిందండి. మంచి రెక్టాంగిల్లో ఉంది సైటు. ఈ లోపలికి పోకుంటుంది, ఎందుకనంటే జాలి ఉంది కాబట్టి. ఇదంతా రోడ్ ఫేసింగే. ఈ పైన పోనీకి అన్నట్టు. పైన మిగతా బావిలు అంటే నక్షదారి. ఇది ప్యూర్ రెడ్ సాయిల్. ఇది ఇండ్ల పక్కనే మనకు ఫామ్ హౌస్ కట్టుకుని తోట పెట్టుకుని ఉండొచ్చండి. అటు కడిలేసినాయి చూడండి. సైట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. మనకు ఆలేరు వచ్చేసి ఐదు కిలోమీటర్లు ఉంది, జనగాం పన్నెండు కిలోమీటర్లు, ఆలేరు మండలము, యాదాద్రి జిల్లా. మనకు భువనగిరి ముప్పై వస్తుందండి. ఉప్పల్ వచ్చేసి అరవై అరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇదే సైట్ మొత్తం చాలా బాగుంది. మొత్తం వాటర్ ఏరియా ఈ ఏరియా. ఇక్కడ మనకు జాలి గేట్ లాగా పెట్టింది ఇక్కడ. ఇటు చూడండి, చూడు మొత్తం పొలాలే బోర్లతోటి. హైవేకి జస్ట్ ఎంత అంటే ఒక రెండు నుంచి మూడు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. నేను స్ట్రైట్గా జాలి. ఇది సైటు, ఇది సైటు ఒక ఎకరం ఐదు గుంటలండి. సూపర్ అంటే సూపర్ ఉంది సైటు. విలేజ్కి పక్కనే చుట్టూ జాలి ఫినిషింగ్ వేసి ఉంది. ఇది మొత్తం కంప్లీట్గా వాటర్ ఏరియా ఉంది. మనం ఇందులో బోర్ వేసుకోవాలి ఏదైనా చేసుకోవాలనుకుంటే. చుట్టుపక్కల మొత్తం ఇండ్లే, అంటే వన్ సైడ్ మొత్తం ఇండ్లే ఉన్నాయి. అది ఊరు వెనకాల. ఇది ఊరు వెనకాలంటే వెనక కాదు, ఆ డాంబర్ రోడ్, ఇండ్ల ఇండ్ల ముందు డాంబర్ రోడే ఉంది అన్నట్టు. బాగుందండి.
మనకు హైవే వచ్చేసి రెండున్నర కిలోమీటర్లు ఏమో వస్తుంది. ఆలేరు వచ్చేసి ఐదు ఐదు కిలోమీటర్లు, భువనగిరి ఒక ముప్పై వస్తుంది, ఉప్పల్ వచ్చేసి అరవై ఐదు అరవై ఉందండి. చాలా బాగుంది సైట్ ఇది.